மையத்து வாழ்வீர்கால் நாமும் நம்ப வைக்கு செய்யும் கிறிசைகள் கேளீரோ பார்க்கடலில் பையத்துயின்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுன்னோம் நாட்காலே நீராடி மையெட்டுழுதோம் மலரிட்டுநாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குரலை சென்றோதோம் ஐயையும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உகந்து ஏலோரெம்ப శరణం భగవంతుని దర్శించుటకు వెళ్ళువారు వారు భగవద్ అనుగ్రహ ప్రాప్తికై కొన్ని నియమములు అనుసరింపవలను శ్రీకృష్ణుడు అవతరించిన ఈ లోకమున పుట్టి దుఃఖమయమైన ఈ ప్రపంచంలో కూడా భగవద్ చే ఆనందమునే అనుభవించుచున్న వారలారా మేము మా వ్రతం ఏర్పరచుకున్న నియమములను వినండి పాల సముద్రంలో పడుకుని నిద్రించుచున్న పరమాత్మ యొక్క పాదపద్మములకు మంగళం పాడెదము మేము వ్రతమాచరించినంత కాలము నేతిని కానీ పాలన కానీ స్వీకరించము తెల్లవారుజామున్నే మేల్కొని చన్నీటితోనే స్నానం ఆచరించదము కళ్ళకు కాటుకు అలంకరించుకోము కేశపాసపును పరమలింపచేయుటకు సువాసనగ పూలదండలను ధరించము మా పెద్దలు విడిచిపుచ్చిన చెడు పనులను మేము ఆచరింపము ఇతరులకు బాధ కలిగించు మాటలను కానీ అసత్యములను గాని ఎక్కడనూ ఎప్పుడునూ పలకము ఇతరులకు హాని కలుగు పనులను అనర్పము ఇతరులకు కష్టములు కలిగించు ఆలోచనలు చేయము జ్ఞాన సంపన్నులైన మహాత్ములను ధనధాన్యాదులచే అధికంగా సత్కరించదము బ్రహ్మచారులకు భిక్షకులను భిక్ష పెట్టదము ఈ సంసారం నుండి ఎట్లు ఉద్ధరింపబడదమా అనే ఆలోచనే చేయదము భగవంతుని కళ్యాణ గుణములను గానము చేరుచుందుము కృపయు ఆచార్య కటాక్షము ముఖ్యమైనవిగా భావింతుము ఈ రీతిగా వ్రత సమయమైన పాటించు నియమములు చెప్పబడినవి శ్రీకృష్ణుని సేవకు అంకితమొకటచే యౌనం శ్రీకృష్ణానుగ్రహమే సంపద అని భావించిన గోదాదేవి ఈ పాసురంలో వ్రత నియమములు చెప్పినది